Hello guys, నమస్తే. Welcome to Sitarama Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మీరందరూ చాలా బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ ఇంకా వీడియోస్ ఉన్నాయి, చూడండి. మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా మరిన్ని మంచి బోల్డ్ అనే వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నది అమ్మ వాళ్ళ ఇంటి గృహప్రవేశం ఆల్రెడీ అయిపోయిందండి. వుడ్ వర్క్ అవ్వకముందు గృహప్రవేశం చేసేసారు. వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లోకి షిఫ్ట్ అవ్వాలంటే మళ్ళీ మంచి పెట్టించుకొని ఆడపిల్లతోటి పాలు పొంగిస్తే మంచిదని పంతులు గారు చెప్పారు. అందుకే అమ్మ తమ్ముడు నాతో ఇలా పాలు పొంగించి పూజ చేస్తున్నారు. వీడియో పూర్తిగా చూడండి, చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్తే ఎవరైనా మన ఇంటికి వస్తే చూసేది ఇంటి ముందు ముగ్గు, గుమ్మం. ఇల్లుని చూసి ఇల్లాల గురించి మాట్లాడుకోవాలి, ఇల్లుని చూసి ఇల్లాలను చూడాలి అంటారు కదా. అలాగా ఫస్ట్ ఎంట్రన్స్లో మనకి గడపకి ఇంకా ముగ్గులు వేయలేదండి. అందుకే గడపకి పసుపు రాసి చక్కగా కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో అలా లైన్స్ వేశాను. అపార్ట్మెంట్స్ అంటే తెలుసు కదండి, ఎదురు బదురు చిన్న చిన్న గుమ్మాలు, కొద్ది కొద్దిగా ప్లేస్ వస్తుంది. ఇక్కడే కాస్త నీళ్ళు చల్లి బియ్యపిండితో ముగ్గేస్తున్నాను. అసలే ఎండాకాలం, బియ్యపిండితో ముగ్గేస్తే చక్కగా చీమలకి మంచి ఆహారం దొరికినట్టే. కింద లక్ష్మి, పైన పార్వతి. గుమ్మానికి మంచిగా డెకరేట్ చేసుకుని పువ్వులు పెట్టి గుమ్మానికి దండ వేసి, అలాగే అరటి పళ్ళు అగరబత్తితో ధూపం ఇచ్చి కొబ్బరికాయ దిష్టి తీసి తమ్ముడు చేతికిస్తున్నాను. అమ్మ తమ్ముడితో కొబ్బరికాయ కొట్టించమని చెప్పింది. గుమ్మానికి అప్పుడప్పుడు కొబ్బరికాయ దిష్టి తీయడం, గుమ్మానికి గుమ్మడికాయ కట్టడం లాంటివి చాలా మంచిదండి. పూజకి కావాల్సినన్ని అమ్మ నాకు సర్దిస్తుంది. వన్ బై వన్ చేసేస్తున్నాను. ఇది ఓపెన్ మాడ్యులర్ కిచెన్ అండి. యాక్చువల్లీ గుమ్మం వచ్చింది, దాన్ని తీసేసి ఓపెన్గా చేయించుకున్నారు. ఇది పూజా మందిరం. పూజా మందిరం లోపలికి వచ్చి చక్కగా కాస్త నీళ్ళు చల్లేసి పసుపు రాసి ముగ్గేసి దాని మీద స్వామివారి పటాలు పెట్టుకుని పూలదండలు వేసి డెకరేట్ చేసుకుంటున్నాను. ఎంతైనా సొంతిల్లిచ్చే ఫీల్ కంఫర్ట్ వేరు కదండి. ఎక్కడ చూసినా ఇదే ముగ్గేస్తున్నాను, నాకు ముగ్గులు రావేమో అనుకోకండి, వచ్చు. కానీ పూజలప్పుడు పద్మమే మెయిన్ కదా. ఈ పద్మమే వేస్తూ ఉంటుంది అమ్మ చిన్నప్పటి నుంచి. అమ్మని చూసి ఇదే ఫాలో అయ్యాను. సత్యనారాయణ స్వామి ఫోటో ఒకటి ఉంది, వినాయకుడి ఫోటో ఒకటి ఉంది ఇంట్లోని. అవి రెండు పెట్టి తాంబూలాలు పెట్టుకుని దేవుళ్ళ దగ్గర దీపారాధన కోసం కుందుల్లో ఆయిల్ వేసేసి రెడీగా పూజ మందిరం దగ్గర ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ గడప ఇవ్వలేదండి, కొంచెం స్టైల్ కోసం ఈ దీనికి ఇలాగే బాగుంటుందని వుడ్ వర్క్ చేసిన అతను చెప్తే మా తమ్ముడు గుమ్మం పెట్టించలేదు. ఇంకా నేను ఆ ప్లేస్లో కూడా పసుపు రాసి చిన్నగా అలా ఉన్న కొంచెం టైంలోనేనండి ఒక ముహూర్తం చెప్పారు. ఆ టైంలో వేరొక ప్లేస్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం ఇన్ని ఏర్పాట్లు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. ఆల్రెడీ గృహప్రవేశం అయిపోయింది కాబట్టి ముందు రోజు ఉండొచ్చు, కానీ డిస్టెన్స్ ఎక్కువ, మొత్తం అన్నీ తెచ్చుకోవాలి అంటే అవ్వదు కదా, అందుకుమాట.
ఏ పాత్రలో అయితే నేను పాలు పొంగిస్తానో ఆ పాత్రకి ఇత్తడి పాత్ర తీసుకున్నాను. ఇది అమ్మ ఎప్పుడో తీసుకొని ఉంచుకుందిలేండి. దీన్ని చక్కగా పసుపు అద్దేసి పసుపు మొత్తం రాసేసి కుంకుమ బొట్లు పెట్టి మా చిన్నోడు డాన్స్ చేస్తున్నాడు. సాధారణంగా కొత్త వస్తువు ఏదైనా తీసుకుంటే చక్కగా స్టవ్కి పసుపు కుంకుమ బొట్లు పెట్టి, అదే స్టవ్ అయితే స్టవ్ మీద ఇలాగ బియ్యపిండితో ముగ్గులు వేసేసి కొత్త వస్తువుకి కొబ్బరికాయతో దిష్టి తీసి ఆ కొబ్బరికాయ కొడతారు. మీ ఇంట్లో కూడా ఇలా చేస్తారా? మా ఇంట్లో చిన్నప్పటి నుంచి అండి, మరి గుండు సూది అని చెప్పను కానీ ఎంత చిన్న వస్తువు మిక్సీ కొన్నా, గ్రైండర్ కొన్నా, ఒక చిన్న రుబ్బురోలు మార్చి వేరే ఏదన్నా తీసుకున్నా దాన్ని కూడా కొబ్బరికాయ కొట్టి దిష్టి తీసి ఇలా చేసేవాళ్ళు. అదే అలవాటు. పాలు పొంగించడానికి పాత్ర పెట్టి ఒక లీటర్ పాలు వరకు పోస్తున్నాను. లీటర్ పాలు పోసినా అది ఎంత పెద్ద కడాయో చూడండి, మీకు వీడియోలో ఎలా తెలుస్తుందో లేదో తెలియదు కానీ మూత పెడితే కానీ పాలు పొంగలేదండి, చాలా టైం పట్టింది. ఇలాంటి స్టవ్లతో జనరల్గా నార్మల్గానే పాలు పొంగిస్తే స్టవ్ క్లీన్ చేసుకోవడమే టైం సరిపోతుంది. ఇది శుభకార్యం అండి, పాలు పొంగించాలి కాదని అంటలేదు. వీటికి పాలు పొంగిన తర్వాత క్లీనింగ్ అనేది చాలా పెద్ద పార్ట్ అయిపోయిందండి. ఈ స్టవ్ని ఫస్ట్ టైం తీసుకోవడం, దీని మెయింటెనెన్స్ అనేది చూడాలి. నా ఫ్రెండ్ని అడిగితే చెప్పింది, సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, దాన్ని ర్యాప్ చేసేస్తే అన్నం పొంగినప్పుడు పడినా పాలు పొంగిపోయినా ఏం పడినా ఆ ర్యాప్ చేసిన పేపర్ని తీసేసి డస్ట్బిన్లో వేస్తే సరిపోతుంది అంది. ట్రై చేయాలి. స్టవ్ చుట్టూరు దిష్టి తీసిన కొబ్బరికాయని నేనే కొడుతున్నాను. మీరు కూడా నాలాగేనా కొబ్బరికాయ పట్టుకుని పదిసార్లు బతిమలాడతారా? ఒక్కసారి ఒక దెబ్బకి పగిలిపోతుందా ఏమోనండి. ఎంత స్ట్రాంగ్గా ఎంత బలంగా అనుకుని కొట్టినా సరే నాకు కొబ్బరికాయ అంత త్వరగా పగలదు. గుడికి వెళ్ళి కొడదామంటే ఎలాగో గుడికి మా హస్బెండ్తో వెళ్తే నేను కొబ్బరికాయ కొట్టను. సాధారణంగా అంటారు కదా ఆడవాళ్ళకంటే మగవాళ్ళే కొట్టాలి కొబ్బరికాయ అని, అందుకే ఆయన చేతికి ఇచ్చేస్తాను. ఇలాంటి ఈవెంట్స్ అప్పుడు కొట్టాల్సి వచ్చినప్పుడు చూడాలి నా పాటలు కొట్టి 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 కొట్టి. మీరు కూడా అంతేనా? ఇక్కడ దేవుడికి దండం పెట్టుకొని అమ్మ వాళ్ళ ఇంట్లో దేనికి లోటు రాకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇలా మూడు గుప్పెళ్ళు ముందే కడిగేసి ప్లేట్లో ఆరవేసేసాను అనమాట. ముందు మూడు గుప్పెళ్ళు వేసి తర్వాత మిగిలినంతా వేసేస్తున్నాను. సగ్గుబియ్యం నానబెట్టి ఉంచాను, సగ్గుబియ్యం వేసాను, బాగా కలిపాను. ఇందులో బాగా ఉడికిన తర్వాత బెల్లం, డ్రై ఫ్రూట్స్, అలాగే టూ త్రీ స్పూన్స్ నెయ్యి కూడా వేసేసి మిక్స్ చేస్తున్నాను. యాక్చువల్లీ చిన్న బ్యాన్ తీసుకురావడం మర్చిపోయాను, అందుకే గీలో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేయలేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను. మీలో పరమాన్నం అంటే ఎంత ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో కూడా ఫ్యాన్స్ ఉన్నారండి. పరమాన్నం అంటే నాకు ఫస్ట్ గుర్తొచ్చింది మా నానమ్మ. మా మన మా నానమ్మకి పరమాన్నం అంటే చాలా ఇష్టం. తర్వాత మా పెద్దబ్బాయికి చాలా చాలా ఇష్టం.
చిక్కగా మంచి పాలతో చేసిన పరవన్నం, అమ్మ చేతి పరవన్నం అమృతంలాగే ఉంటుంది కదా. మా అమ్మ చేతి పరవన్నం నాకు ఇష్టం, నా చేతి పరవన్నం మా పిల్లలకి ఇష్టం. అందరికీ అంతే కదండి. ఫస్ట్ అమ్మ చేతి పరవన్నం మేము చాలా ఇష్టపడతాం. పూజ కోసం ముందే అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి, డెకరేషన్ పార్ట్ అంతా అయిపోయింది కాబట్టి డైరెక్ట్గా ప్రసాదం తీసుకొచ్చి పెట్టుకొని పూజ స్టార్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. తీసుకొచ్చి పెట్టేశాను. నా వెనకాల నా నాతో పాటు పక్కన మా హస్బెండ్ కూర్చుంటున్నారు. వెనుక దేవుడి మందిరం చిన్నది కాబట్టి మిగిలిన వాళ్ళందరూ వెనకాల కూర్చున్నారు. ఫోన్లో డైలీ పూజ ప్రొసీజర్ ఉంటుంది కదా, అలాగే చిన్న చిన్న మంత్రాలు చదువుకొని మణిద్వీప వర్ణన చదివితే చాలా మంచిది. గృహప్రవేశం చేసిన రోజునైతే మణిద్వీప వర్ణన, లలితా పారాయణ లాంటివి చేస్తే చాలా చాలా మంచిది అంటారు. ఇది సెకండ్ టైం చేసిన ఇంచుమించు వన్ ఇయర్ గ్యాప్ వచ్చిందండి ఇంటి గృహప్రవేశానికి ఇల్లు షిఫ్ట్ అవ్వడానికి. అందుకే మళ్ళీ మణిద్వీప వర్ణన, లలితా పారాయణ, దేవీ ఖడ్గమాల, ఆంజనేయ స్వామి స్తోత్రం, అదేనండి ఆంజనేయ స్వామి దండకంని చదువుకొని స్వామివారికి మనస్ఫూర్తిగా హ్యాపీగా పూజ చేసుకుంటున్నాను. మంత్రాల్లోనే ఏదో ఒక తెలియని పవర్ ఉంటుందండి. మనకి పలకడం చదవడం రాకపోయినా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్లోని వాటిలోని పెట్టుకొని వింటూ పూజ చేసుకున్నా చాలు, ఇంట్లో అంతా పాజిటివ్ వైబ్రేషన్, మనసుకి ఎంతో మనశ్శాంతిగా అనిపిస్తుంది. పూజ చేసిన రోజున ఎప్పుడూ మనసుకి ఇల్లంతా హాయిగా అనిపిస్తుంది. పూజ అంటేనే ప్రశాంతత కోసం చేసేది. పూజ చేసిన తర్వాత ఇల్లంతా పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంచి అదే పూజా మందిరంలో మనం పది నిమిషాలు మెడిటేషన్ చేస్తే చాలండి. ఆ డే అంతా స్పిరిచువల్ పవర్తో మనం ఏదనుకుంటే అది మనసంతా ఎంతో మనశ్శాంతిగా ప్రశాంతంగా అన్ని పనులు అలా జరిగిపోతాయి అనుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీపధూపాలు నైవేద్యాలు అయిపోయినాయి. లాస్ట్లో కొబ్బరికాయ. ఈసారి కొబ్బరికాయ మా వారి చేతికి ఇచ్చేసాను. మా వారు కొట్టించారు. అబ్బా, కొబ్బరికాయ లోపల పువ్వు వచ్చిందండి. ఇంట్లో మనం పూజ చేసుకున్నప్పుడు ఇలాంటివి జరిగితే, స్పెషల్ పూజలు చేసుకున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. పిచ్చ హ్యాపీగా అనిపించింది నాకు. ఇక్కడ అమ్మ తమ్ముడు కూర్చుని హ్యాపీగా రిలాక్స్ అవుతున్నారు. మా వారు పిల్లలు కూడా ఇక్కడ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అందరూ హ్యాపీగా కూర్చుని రిలాక్స్ అవుతున్నాము. పూజ అయిపోయింది, ప్రసాదాలు కూడా తినేసామండోయ్. చాలా హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది. ఇదంతా ఒక ఎత్తు అయితే షిఫ్టింగ్ సర్దుకోవడం ఇదొక పెద్ద టాస్క్ అండి. ఇప్పుడు నెక్స్ట్ మా కళ్ళ ముందు ఇది. అవన్నీ సర్దేస్తే సూపర్ రిలాక్స్గా ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక please like, share and subscribe to my channel. Thank you.